మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనము. వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను, ఇదే యెహోవా వాక్కు. దేవుడు యిర్మీయాతో మాట్లాడుతున్నాడు. యిర్మీయా, భయపడవద్దు, నిన్ను వారి చేతుల నుంచి విడిపిస్తాను. ఎందుకు భయపడుతున్నావు? నేను నీకు తోడుగా ఉంటాను, భయపడవద్దు. మనకు సంవత్సరానికి 365 రోజులైతే 365 సార్లు బైబిల్లో భయపడవద్దు, భయపడవద్దు, భయపడవద్దని దేవుడు రాస్తూ వచ్చినాడు. అంటే భయపడవద్దు అన్న ఒక మాట ఒక రోజుకు వర్తిస్తుంది. క్రైస్తవ బిడలముగా మనము భయపడేటువంటి అవకాశాలు ఎన్నో వస్తాయి, ఎన్నో పరిస్థితులు వస్తాయి. కానీ దేవుని వాక్యము ద్వారాగా ఆ భయంని ఎలాగ తీసుకోవాలో, ఆ భయంని ఎలాగా పారవేయాలో మనకు తెలుసు. వాక్యము చేత పుచ్చుకొని వాక్యము ద్వారాగా నడవటం వలన, విశ్వాసము ద్వారాగా నడవటం వలన మనకు భయం ఉండదు. ఎవరు భయపడతారు? ఈ లోకములో పాపముతో జీవించేటువంటి భయపడతారు. ఈ లోకంలో ఇష్టానుసారంగా జీవించేటువంటి వారు భయపడతారు. దేవుని మీద ఆధారపడేటువంటి వారు ఒకవేళ భయపడినా దేవుని వాక్యము ద్వారాగా ఆదరించబడతారు, దేవుని వాక్యము ద్వారాగా ప్రోత్సాహపరచబడతారు, దేవుని వాక్యము ద్వారాగా వారు ముందుకు కొనసాగబడతారు. ఎవరి హృదయాల్లో వాక్యం ఉండకుండా ఈ లోకానుసారంగా జీవిస్తూ ఉంటారు, లోకములో జీవిస్తున్నటువంటి వారుగా ఉంటారు. ఏమి జరుగుతుందో మా పాపం బట్టి అని భయపడేటువంటి వారు చాలామంది ఉంటారు విశ్వాసులు. ఈ ఉదయకాల సమయంలో ఇక్కడ దేవుని బిడ్డగా తనను భయపడవద్దు అని అంటున్నాడు దేవుడు. దేనికోసం భయపడవద్దు అంటున్నాడు? నేను అనేకమైనటువంటి ప్రజలకు నా మాటలు వినిపించాలి, నేను అనేక మంది దగ్గరికి నిన్ను పంపిస్తాను, నువ్వు వారికి భయపడ అవసరం లేదు, నువ్వు ధైర్యముగా ఉండు, నిన్ను ప్రతిష్ఠింత చేయబడినటువంటి బిడ్డగా నేను ఏర్పాటు చేసుకున్నాను, నువ్వు నా బిడ్డవి అని దేవుడు బలపరుస్తున్నటువంటి మాటలు, ధైర్యపరుస్తున్నటువంటి మాటలు మనము చూస్తూ ఉన్నాం యిర్మీయా గారి జీవితంలో. అంటే తన జీవితంలో భయం, ఏమి జరుగుతుందో, ఈ ప్రజలు ఏం చేస్తారో అంటే ప్రవక్తలను చంపేటువంటి జీవితం చూసినాడు, దైవజనులను చంపేటువంటి కాలంను చూస్తూ వచ్చినాడు, అనేక మందిని చిత్రహింసలు పెట్టి చంపినటువంటి దృశ్యాలు చూస్తూ వచ్చినాడు. ఇప్పుడు నేను దేవుని పని నిమిత్తము దేవుని పంపించినటువంటి చోటుకల్లా వెళితే నన్ను బ్రతికనిస్తారా, నన్ను చంపివేస్తారు కదా అని భయపడిపోతున్నటువంటి వాడుగా ఉన్నాడు.
కాకపోతే ఇక్కడ దేవుని వాగ్దానము మనము చూస్తే చూడండి, దేవుడు బలపరుస్తున్నటువంటి మాటలు యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయం 5వ వచనంలో, గర్భములో నేను రూపింపక మునుపే నిన్ను ఎరిగి తిని, నీవు గర్భము నుండి బయలువెడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్త నిన్ను నియమించి తిని. అందుకు అయ్యో ప్రభువుకు యెహోవా చిత్తగించుము, నేను బాలుడనే, మాట్లాడుటకు నాకు శక్తి చాలదని నేను అనగా, యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను, నేను బాలుడు అనవద్దు, నేను నిన్ను పంపు వారందరి యొద్దకు నీవు పోవాలని నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పవలెను, వారికి భయపడకము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. ఒకవేళ నేను ఎవరి దగ్గరికైతే పంపిస్తానో వారి వలన నీకు ఏ హాని ఉండదు, వారికి భయపడవద్దు. ఒకవేళ నీకు భయపడ్డావనుకోండి, వారి యొక్క వారు తీసుకొచ్చేటువంటి అపాయానికి నువ్వు గురి అవుతావు అని ఆ మాట కూడా దేవుడు చెబుతూ వచ్చినాడు. ఇక్కడ మనము చూస్తే, అప్పుడు యెహోవా చేయి చాపి నా నోరు ముట్టి ఇలాగ సెలవిచ్చును, ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను, పెళ్ళగించుము, విరగగొట్టుటకును నశింపచేయుటకును పడద్రోయుటకును కట్టుటకును నాటుటకును నేను ఈ దినమున జనముల మీద రాజ్యముల మీదను నిన్ను నియమించి ఉన్నాను. చూడండి, కట్టుటకు, నాటుటకు, పెళ్ళగించుటకు దేవుడు చిన్న వయసులోనే యిర్మీయాని ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని బిడ్డకు ఉన్నటువంటి ఆధిక్యత మనము చూడాలి. ఈ ఉదయకాల సమయంలో మనము కూడా దేవుని బిడ్డముగా ఉండాలి. తల్లి గర్భములో యిర్మీయాని ఏ విధంగా ప్రతిష్ఠించబడినటువంటి బిడ్డగా ఉన్నాడో, మనము కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రక్తములో కడగబడినటువంటి వారము. మనము కూడా బలవంతులము, శక్తి కలిగినటువంటి వారమే. మనము ధైర్యముగా ఉండవలసినటువంటి వారముగా ఉండాలి. కానీ ఐధైర్యపడకూడదు. ఎవరిని చూసి బెదిరిపోకూడదు. శ్రమలను చూసి, ఇబ్బందులను చూసి, కష్టాలను చూసి, కన్నీరును చూసి, దేన్ని కూడా చూసి మనము దేన్ని చూసి కూడా భయపడకూడదు, దేన్ని చూసి కూడా ఆధైర్యపడకూడదు, దేన్ని చూసి కూడా కలత చెందకూడదు మనము. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనము జ్ఞాపకము చేసుకోవాలి మన జీవితము. దేన్ని చూసి కూడా భయపడవద్దు. నువ్వు ఎక్కడికి పంపినా సరే నువ్వు ధైర్యముగానే ఉంటావు, నేను నీకు తోడుగా ఉంటాను. అది దేవుడిచ్చేటువంటి వాగ్దానము. మనము నడిచేటువంటి ప్రతి చోటులో దేవుడు తోడుగా ఉంటాడు. ప్రతి మాటలో దేవుడు తోడుగా ఉంటాడు. నా మాటలు నీ నోట ఉంచుతాను అని అంటున్నాడు. నా మాటలు నీ నోట ఉంచుతాను, నేను నీకు తోడుగా ఉంటాను, నువ్వు వెళ్ళు ప్రతి చోటుకి నేను వస్తాను. ఇంతకంటే ధైర్యం ఏముంటుందండి? ఇంతకంటే బలము కలిగినటువంటి మాట, శక్తి కలిగినటువంటి మాట ఇంకేముంటుందండి? ప్రతి దానికి దేవుడు మనకు తోడుగా ఉంటాడు. మనము ధైర్యముగా ఉండవలసినటువంటి వారమే. ప్రతి దానికి మనము భయపడాల్సినటువంటి అవసరం లేదు. వామ్మో నన్ను చంపేస్తారేమో, అయ్యా నేను బాలుడను, అయ్యా నన్ను వద్దు అని అంటానికి వీలు లేదు. దేవుని బిడ్డలము కాబట్టి మనము ముందుకు ధైర్యముగా వెళ్ళేటువంటి వారముగా ఉండాలి. ఇక్కడ ఏమంటాడంటే యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము 17వ వచనంలో, కాబట్టి నీవు నడుము కట్టుకొని నిలవబడి నేను నీకు ఆజ్ఞాపించినదంతా వారికి ప్రకటన చేయము, భయపడకుము, లేదా నేను వారి ఎదుట నీకు భయము పుట్టిస్తాను. చూడండి, భయపడవద్దు, ఒకవేళ భయపడితే వారి ఎదుట నీకు భయమును పుట్టిస్తాను. దేవుని బిడ్డలముగా మనము దేనికి భయపడాల్సినట్టు అవసరం లేదండి. ధైర్యముగా ఉండాలి. ఏ పరిస్థితుల్లో చూసినా ధైర్యముగా ఉండాలి. గొల్యాతు ఎలాంటి బలాఢ్యుడైనప్పటికీ కానీ భయపడలేదు. దావీదు గారు భయపడలా. సున్నిత లేనటువంటి ఫిలిష్తీయుడు ఏ పాటివాడు, దేవుని బట్టి ధైర్యముగా ఉండాలి. అక్క చిన్నగా చేసుకోండి. దేవుని బట్టి ధైర్యముగా ఉంటూ వచ్చినాడు. యుద్ధము యెహోవాదే అంటూ వచ్చినాడు, యుద్ధము దేవునిదే అంటూ వచ్చినాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనము జ్ఞాపకం చేసుకోవాలి. దావీదు లాంటి ధైర్యశాలి మనకు ఒక ముందు సాక్షిగా పెడుతూ వచ్చినాడు. గొల్యాతును చూసి దడిసిపోలేదు, గొల్యాతును చూసి బెదిరిపోలేదు, గొల్యాతును చూసి అధైర్యపడలేదు. కాబట్టి మనము జ్ఞాపకం చేసుకోవాలి. మనము దేవుని బిడ్డలము కాబట్టి విశ్వాసముతో మనము ముందుకు వెళ్ళేటువంటి వారముగా ఉండాలి, ధైర్యముగా ఉండేటువంటి వారముగా ఉండాలి. ఇక్కడ చూస్తే 18వ వచనంలో, యూదుల రాజుల యొద్దకును కానీ, ప్రధానుల యొద్దకులు కానీ, యాజకుల యొద్దకులు కానీ, దేశ నివాసుల యొద్దకు కానీ, ఈ దేశమంతటిలో నీవెక్కడికి పోయినను ప్రాకారము గల పట్టణముగాను ఇనుప స్తంభముగాను ఇత్తడి గోడలుగాను నీవుండునట్లు ఈ దినము నిన్ను నియమించి ఉన్నాను. వారు నీతో యుద్ధము చేతురు కానీ నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీ పైన విజయము పొందజాలరు. ఇదే యెహోవా వాక్కు. చూడండి, ప్రాకారము కలిగినటువంటి పట్టణము కానీ ఇనుప స్తంభము కానీ ఇత్తడి గోడలను నీ ఉన్నట్లుగా ఈ దినము నిన్ను నియమించి ఉన్నాను అంటున్నాడు దేవుడు. ఇంక నువ్వు ఎందుకు భయపడాలి? భయపడినటువంటి అవసరం లేదు. ప్రధానుల ఎద్దుకైనా సరే, యాజకుల ఎద్దుకైనా సరే, అధికారుల ఎద్దుకైనా సరే నిన్ను పంపించినప్పుడు నువ్వు ఇలాగ బలముగా ఉంటావు, నేను నీకు తోడుగా ఉంటాను అని అంటున్నాడు. ప్రాకారము కలిగినటువంటి పట్టణముగా, గట్టిగా ఇనుపము కలిగినటువంటి స్థలాలు దేశ నివాసులందరికీ పంపినప్పుడు నీవు ప్రాకారము గల పట్టణముగాను ఇనుప స్తంభముగాను ఇత్తడి గోడలను నీకున్నట్లుగా ఈ దినము నిన్ను నియమించినాడు. బలముగా దేవుడు ఈ రోజు నిన్ను సిద్ధపరిచేటువంటి దినము, కృంగిపోయేటువంటి దినము కాదు, నిరుత్సాహపడేటువంటి దినము కాదు, సమస్యలు పోయేటువంటి దినము కాదు. దృఢముగా, స్తంభముగా, ప్రాకారముగా కట్టటకు నాటుటకు దేవుడు ఈ ఉదయకాల సమయంలో నిన్ను కూడా దేవుడు నియమించాలని దేవుడు చూస్తూ ఉన్నాడు. ధైర్యపడాలి, ధైర్యముగా ఉండాలి. ధైర్యమును కోల్పోయినటువంటి జీవితముగా ఉండకూడదు, బలహీనము కలిగినటువంటి జీవితము ఉండకూడదు. దేవుడు ఇచ్చేటువంటి వాగ్దానము నమ్మదగినటువంటిది. కానీ మనమే పరిస్థితులను చూసి యిర్మీయా వలె మనము కూడా కృంగిపోతూ ఉంటాం. ఇది నా వల్ల సాధ్యమవుతుందా, ఇది నా వల్ల సాధ్యము కాదు అయ్యో అని మనము కూడా అనుకుంటూ ఉంటాం, రొమ్ములు కొట్టుకుంటూ ఉంటాం. శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, బాధలు వచ్చినా, ఉడుదుడుకులు వచ్చినా, పెనుగాలులు, పెను సముద్రములు, అలజడులు వచ్చినా సరే మనము బెదిరిపోతూ ఉంటాం. కానీ దేవుడు నేను నీకు తోడుగా ఉంటాను, వారి చేతుల నుంచి నేను విడిపిస్తాను, ఎవరి చేతుల నుంచి నేను ఎవరి దగ్గరికైతే పంపిస్తానో వారి వలన ఏ హాని ఉండదు, ఏ కీడు ఉండదు, ఏ ఇబ్బంది ఉండదు అని దేవుడు యిర్మీయాను బలపరుస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో మనల్ని కూడా బలపరుస్తూ ఉన్నాడు. యిర్మీయా గారి ద్వారాగా మనల్ని కూడా బలపరుస్తున్నారు. మనల్ని పట్టి పీడిస్తున్నటువంటి ఏ బంధకమైతే ఉంటుందో దాని అన్నింటిలో నుంచి విడిపిస్తాడు. మనకు విరోధముగా ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉంటారో వారి చేతుల నుంచి విడిపిస్తాడు. ఎప్పుడు దేవుడు చెప్పినటువంటి మాటకు లోబడినప్పుడు, దేవుడు చెప్పినటువంటి మాటకు విధేయత చూపించినప్పుడు, దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞకు లోబడినప్పుడు ఇది సాధ్యమవుతుంది. దేవుడు చెప్పినటువంటి మాటకు విధేయత చూపించకపోతే యోనా వలె మనము అనేకమైనటువంటి ఉపద్రవాలు ఎదుర్కొనాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. యోనా వలె తార్షీషుకు పోమంటే, నినివేకి వెళ్ళమంటే తార్షీషుకు వెళ్తూ వచ్చినాడు యోనా. కాబట్టి దేవుని మాట వింటే మనకు దేవుడు తోడుగా ఉంటాడు. దేవుని మాట వింటే దేవుని వాగ్దానం నెరవేరుస్తాడు. కట్టుటకు, నాటుటకు, పెల్లగించుటకు ప్రతి దానిని దేవుడు ఈ రోజు నిన్ను నియమించినాడు. అనేక బిడ్డలకు నిన్ను ఒక నాయకుడిగా, ఒక ప్రవక్తగా, ఒక దైవజనుడిగా నిన్ను నియమించాలని దేవుడు ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతూ ఉన్నాడు. ఇనుప స్తంభముగా ఉంచాలని, బలమైనటువంటి కోటగా ఉంచాలని దేవుడు ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ధైర్యపడుతున్నావా, అధైర్యపడుతున్నావేమో, ఇది నా వల్ల కాదు, ఇది నాకు సాధ్యము కాదని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ దేవుడు మాట్లాడుతూ భయపడవద్దు, నేను నీకు తోడుగా ఉంటాను అని అంటున్నాడు. ఎవరి దగ్గరికి పంపినా సరే నేను నీకు తోడుగా ఉంటాను, నిన్ను బలపరుస్తాను అని అంటున్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేని వాగ్దానము ఇచ్చినటువంటి వాగ్దానము మనము జ్ఞాపకము చేసుకొని ఎలాగ దేవుడు యిర్మీయా వలె మనల్ని కూడా బలపరిచి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా, ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడేందుకు వందనాలు. అలాగే యిర్మీయా గారిని తల్లి గర్భంలో ఉన్నప్పుడే ప్రభా మీరు ప్రతిష్ఠించబడినటువంటి బిడ్డగా ఏర్పాటు చేసుకున్నారు ప్రభా. ధైర్యపరుస్తూ వచ్చినారు, మీరు తోడుగా ఉంటూ వచ్చినారు ప్రభా. అనేక మందికి ప్రకటించేటువంటి బిడ్డగా ప్రభా మీరు చేస్తూ వచ్చినారు. ఐధైర్యం కలిగినటువంటి వాడిగా ఉన్నప్పటికీ, బాలుడే అన్నప్పటికీ ప్రభా తనను విడిచిపెట్టలేదు, ధైర్యపరుస్తూ వచ్చినాడు, ప్రోత్సాహపరుస్తూ వచ్చినారు.
ప్రభా ప్రతి దాని నుంచి విడిపిస్తానని అభయమిస్తూ వచ్చినారు. మా జీవితంలో కూడా ప్రభా అలాగా మేము కూడా ప్రతి దాని నుంచి విడుదల పొందుకోవటానికి, ప్రతి దాని నుంచి మేము కూడా ప్రభా మీ శక్తిని, మీ బలమును, మీ ధైర్యమును పొందుకోవటానికి మీ యొక్క వాక్యముతో మమ్మల్ని నడిపిస్తున్నామని ప్రార్థన చేస్తూ నేను ఆ ప్రార్థన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.